మన Tollywood legendary hero megastar Chiranjeevi గారు హీరోగా ఇప్పుడు తన కెరీర్లో 156వ మూవీగా చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. దీనిని యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తుండగా ఈ మూవీ విషయంలో మొదటి నుంచి భారీ అంచనాలు పెట్టుకుని ఉన్నారు. అయితే ఈ మూవీ టైటిల్ విశ్వంబర్ అనేది అధికారంగా మేకర్స్ ఇటీవలే ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ టైటిల్ అనౌన్స్మెంట్ వీడియో చూసిన తర్వాత మెగా ఫ్యాన్స్కి మాత్రం మైండ్ బ్లాక్ అయింది. మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి ఏ తరహా మూవీలు చూడాలనుకుంటున్నారో, తన రేంజ్ ఏమిటో చూపించే మూవీ ఫైనల్గా మళ్ళీ చిరంజీవి గారు చేస్తున్నారని ఈ టైటిల్ గిమ్స్ చూశాక అంటున్నారు. ఈ అనౌన్స్మెంట్తోనే మాత్రమే మెగా ఫ్యాన్స్లో ఒక తెలియని నూతన ఉత్సాహం అయితే నెలకొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో నటించాలని అలనాటి హీరోయిన్లు అనుకుంటూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా నటి రమ్యకృష్ణ గారు దీనిపై స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు ఈ వయసులో కూడా ఎరగదీస్తున్నారు, కుర్ర హీరోలకి పోటీ ఇస్తున్నారు, గ్రేట్ అసలు. ఆయన మూవీలో నటించాలని ఉంది నాకు, ప్రస్తుతం హీరోయిన్గా అయినా ఓకే అంటారట రమ్యకృష్ణ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈవీ క్రియేషన్స్ అత్యంత భారీ వ్యయంతో నిర్మించిన విశ్వంబర మాస్టర్ పీస్గా రూపొందడం ఖాయంగా కనిపిస్తోంది. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నాం గమనార్హం. ఇంతకుముందు మెగాస్టార్ చిరంజీవి కీరవాణి కాంబోలో అనేక మ్యూజికల్ హిట్ మూవీస్ ఉన్న నేపథ్యంలో మరోసారి వీరిద్దరూ కలిసి పనిచేయడంతో సినిమాపై ఆసక్తి మరింగా పెరిగిన విషయం మనకందరికీ తెలిసిందే.